నమస్తే అండి అందరికీ, నా పేరు Rajeshwari. Welcome to MR's food stories. మీరు ఎప్పుడు చేసినా సరే మటన్ కర్రీ చాలా టేస్టీగా కుదరాలంటే నేను చెప్పే ఈ వేలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ మటన్ కర్రీ చపాతీలోకైనా, అన్నంలోకైనా, బగారా రైస్లోకైనా, గారెల్లోకైనా అన్నింటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి, అలాగే బిర్యానీ ఆకు, స్టార్ ఎనేసా, అలాగే అనాస మొగ్గ, అలాగే కొంచెం షాజీరా, చెక్క లవంగాలండి, 4 నుంచి 5 లవంగాలు ఇలా దోరగా వేపేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ కారం వేసాను, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అలాగే 2 స్పూన్లు ధనియాల పొడి కూడా వేసేసాను. పెద్ద స్పూన్తో వేసానండి, ఎందుకంటే కొంచెం మనకి గ్రేవీ రావాలి కాబట్టి. సో ఇంత అయితే సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు వేసుకోండి, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసాను. ఇప్పుడు పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి వేసాం కాబట్టి ఇలా పౌడర్ ముందుగానే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. 1 ఇంచ్ అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి వేసానండి 10 నుంచి 15. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్లో పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. ఆపుతూ జస్ట్ ఒక సెకండ్ ఆపుతూ ఒక 2 నుంచి 3 సార్లు ఇలా గ్రైండ్ చేసుకుంటే చూడండి ఇలా అయితే రెడీ అవుతుంది. ఒకవేళ మీకు రాకపోతే వాటర్ యాడ్ చేసేసుకోండి, నో ప్రాబ్లం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకోవాలండి. మీరు ఒకవేళ కుక్కర్లో ఇష్టం లేకపోతే డైరెక్ట్గా అయినా చేసేసుకోవచ్చు. జీడిపప్పు వేస్తున్నానండి, ఇది ఆప్షనల్, టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కర్రీలో, అందుకే వేశాను. 2 కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేసానండి. దీన్ని మెత్తగా అంటే సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం వీటిని వేపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా బాగా వేపేసుకున్న తర్వాత ఒక టొమాటోని కట్ చేసి వేసేసుకోవాలి. ఈ టొమాటో ఆనియన్ వల్ల కొంచెం మనకి గ్రేవీ వస్తుందండి. అలాగే కొంచెం కరివేపాకు వేసాను. వీటన్నింటినీ లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ముందుగానే నేను మటన్ని కడిగి పెట్టేసుకున్నాను. ఒక 2 సార్లు బాగా నీట్గా కడిగి పెట్టేసుకొని మటన్ని ఇందులో బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఈ మటన్ కేజీ పావు ఉందండి, అంటే 1 kg 300 grams అయితే ఉంది. అందుకు దానికి సరిపడా మసాలా అయితే వేశాను. మీరు ఒకవేళ హాఫ్ కేజీ అయితే 1 స్పూన్ ధనియా పొడి, 1 స్పూన్ కారం పొడి ఇలా వేసుకోండి. ఎక్కువ ఉంది కాబట్టి 2 2 స్పూన్స్ అయితే వేశాను. ఈ పౌడర్ ఇందులోకి వేసిన తర్వాత ఇలా బాగా కలిపేసుకుంటే ఇది ముక్కకు బాగా పట్టుకొని చూడండి ఇలా గ్రేవీ వస్తుంది. వాటర్ ఎక్కువ అవసరం లేదు. చూసారా, నేను కలిపిన గరిటెతోనే 2 గరిటెలు అయితే వాటర్ని యాడ్ చేసేసాను. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలండి. మీ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ వేసాను. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అయిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా వేస్తున్నాను. హాఫ్ స్పూన్ అంతా సరిపోతుందండి, ఎక్కువ వేయద్దు.
ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, ఒకవేళ మటన్ సాఫ్ట్గా ఉడకకపోతే ఇంకొక విజిల్ వేయండి. 5 విజిల్స్ అయితే పర్ఫెక్ట్ సరిపోతుందండి. చూడండి, 5 విజిల్స్ తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఇలా కర్రీ చాలా బాగా రెడీ అయిపోయింది. గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు చేసినా సరే ఫెయిల్ అవ్వకుండా బాగా రావాలంటే ఇలా ట్రై చేయండి. ఇలాంటి
యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన ఛానల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్గా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. Thank you for watching.